హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. నిన్నటి వీడియోలో షేర్ చేశాను కదండి గింజలన్నీ వేయించి పెట్టుకుంటానని. అది వేయించి పెట్టక ముందు వీడియో అండి ఇది. ఫస్ట్ అయితే నేను పుచ్చకాయ గింజలు అలాగే గుమ్మడికాయ గింజలు వేయించుకుని పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఇవి ఫస్ట్ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. మొన్న దొండకాయ ఫ్రైలో వేసానండి, చాలా బాగున్నాయి అనమాట. బాగున్నాయి కదా అని ఓ ఎక్కువ ఎక్కువ వేసేసుకోకండి, మళ్ళీ మిమ్మల్ని తిడతారనమాట నములుతుంటే అడ్డంగా వస్తున్నాయని. అలాగే కొంచెం వేసుకోండి. అంటే నేను ఇది అరకిలో చేస్తున్నాను అనమాట. అరకిలోకి ఒక గుప్పుడు చాలన్నమాట. అంటే ఒక రెండు స్పూన్లు వేసుకోండి, చాలా బాగున్నాయి. అక్కడక్కడ తగులుతుంటే కరకరలాడుతూ చాలా బాగున్నాయి. ఇది నేను పనిమాల వేయలేదన్నమాట. లాస్ట్న కొన్ని ఉండిపోయినాయి అండి. లాస్ట్ మంత్ నేను వేయించిన ఒక డబ్బాలో కొన్ని ఉండిపోయినాయి అనమాట. దీనికంటే కొంచెం తక్కువ ఉన్నాయన్నమాట. అవి నేను జస్ట్ ఫ్రైలో అప్పుడు ఫ్రై చేస్తున్నా, అది కూడా తోమేద్దాము అన్నట్టు ఆ కొన్ని తీసుకెళ్ళి ఫ్రై చేస్తున్నప్పుడు ఇలా స్ప్రింకిల్ చేసేసి అది గిన్నె తోమేశాను అనమాట. డబ్బా తోమేశాను. అప్పుడైతే టేస్ట్ చాలా బాగుంది. అంటే టేస్ట్ అంటే మనం తింటున్నప్పుడు ఆ పప్పులు అవి ముక్కలు తింటుంటే మంచిగా టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగా వచ్చిందనమాట. సరే అని అలా ఇదేదో బాగుంది అని చెప్పేసి హెల్త్ బాగుంటుంది, హెల్త్కి మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది కదా అని చెప్పేసి మళ్ళీ ఇలా ట్రై చేస్తున్నానండి. అలాగని టేస్ట్ బాగుంది కదా అని ఎక్కువ ఎక్కువ వేసేయకండి, మళ్ళీ నిన్ను ఇద్దరిని తిడతారనమాట. నీకు ఎవరు చెప్పారని నన్ను మిమ్మల్ని వేసినందుకు మిమ్మల్ని తిడతారనమాట. ఎక్కువ వేయకండి, జస్ట్ ఒక గుప్పుడు వేసుకోండి అంతే, ఎక్కువ వేసుకోవద్దు. అవే తింటుంటే బాగుండదు అనమాట. కర్రీ టేస్ట్ బాగుంటుంది కానీ అడ్డు నోటికి మళ్ళీ స్పెషల్గా గట్టిగా అడ్డు వస్తూ ఉంటే తిడుతూ ఉంటారు. అదిగోండి జస్ట్ అలా స్ప్రింకిల్ చేయండి అంతేను, ఇంకెక్కువ వేయద్దు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇంతకుముందు ఎవరైనా ఇలా ట్రై చేసి ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. అలాగే ఇది పిల్లలకి పెద్దలకి ఎవరికైనా బాగానే ఉంటుందండి. పళ్ళ బాధలు ఉండేవాళ్ళు మాత్రం అవాయిడ్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ అది కూడా నన్ను తిట్టుకుంటారనమాట. అంటే పళ్ళ ఇరుక్కుపోయే బాధ ఉంటుంది కదండి, అది ఉంటే కనుక నన్ను అవాయిడ్ చేసేసేయండి. అవి వేయడం, గింజలు వేయడం. కాకపోతే దాన్ని కొంచెం కచ్చపచ్చగా మిక్సీ చేసుకొని జస్ట్ ఒక్క తిప్పి తిప్పి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ గట్టిగా ఉండదు అనమాట. అలా కొంచెం మన ఇద్దరం సేవ్ అవుతామండి. మీరు చూసి చేసినందుకు మీరు, చెప్పినందుకు నేను, ఇద్దరం సేవ్ అవుతాం. లేకపోతే ఇద్దరిని కలిపి తిడతారనమాట, యూట్యూబ్లో చూసినవన్నీ చేస్తూ ఉంటామని. నన్ను అలాగే తిట్టేవారండి ఇంతకుముందు, యూట్యూబ్లో చూసి చే చూసినవన్నీ చేస్తూ ఉంటా, నన్ను చంపుకు తింటావు అని తిడుతూ ఉండేవాళ్ళు అనమాట ఇది వరకు. ఇప్పుడు కాదులేండి, ఇప్పుడైతే కొంచెం పర్ఫెక్ట్ అయ్యాను, కొంచెం కొంచెం, మరీ అంత కాదులేండి. అలాగే నేను ఈరోజు రసం చేద్దాం అనుకున్నానండి. టమాటాలు అన్నీ గట్టి రాళ్ళలా ఉన్నాయన్నమాట, అసలు మెత్తగా అంటుంటే అవ్వట్లేదు. ఇంక అందుకే నేను ఏం చేశానంటే ఒక రెండు క్యా ఒకటి క్యారెట్ నాలుగైదు ముక్కలు వేసి, అలాగే టమాటా కూడా వేసి మిక్సీ పట్టేశానండి. కొంచెం బరగ్గా ఉంటుంది కదా, మరి పేస్ట్లా కాకుండా బరగ్గా పట్టుకున్నాను అనమాట.
పట్టుకుని ఇప్పుడు రసం చేస్తున్నానండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఎప్పుడు రెగ్యులర్గా నేను చేస్తూనే ఉంటానండి. ఒక్కొక్కసారి క్యారెట్, ఒక్కొక్కసారి బీట్రూట్ అలా వేసి చేస్తూ ఉంటాను అనమాట. ఈరోజు ఇది రెగ్యులర్ చారేనండి. ఇలా చేస్తే ఏంటంటే కొంచెం చిక్కగాను ఉంటుంది, చూడటానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. క్యారెట్ కొంచెం ఆరెంజ్ కలర్లో ఉంటుంది కదా, అది కలర్లో చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ అయితే నేను ధనియాలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసేసి తర్వాత కొంచెం ఇంగువ వేసుకొని పోపు వేసుకోండి. పోపు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేసుకుని పెట్టుకున్నాం కదండి టమాటా క్యారెట్ మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో మనకి ఎన్ని కావాలో అన్ని నీళ్ళు వేసేసుకోండి. నీళ్ళు వేసుకుని పెట్టుకోవాలండి. ఈ పోపు వేగిన తర్వాత ఆ నీళ్ళు ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. ఇలా అయితే చాలామంది ఇంట్లో ముక్కలన్నీ వేరు చేసి పక్కకు పెట్టేస్తారు కదండి, ఓన్లీ రసం వేసుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది అనమాట. ఎందుకంటే మొత్తం మనం మిక్సీ చేసి పెట్టేసాం కదండి మొత్తం అంతా, అదిగోండి అంత ఉంటుందన్నమాట. మనం మొత్తం అన్నంలో కలుపుకుంటే మె మెత్తగానే ఉంటుంది కదా, మంచిగా కడుపులోకి వెళ్ళిపోతుంది. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, ఎవరికైనా కానీ మంచి చాలా బాగుంటుంది, హెల్తీ రెసిపీ అనమాట అండి. చాలామంది క్యారెట్ తిన్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా ఇది బాగా పనిచేస్తుంది అనమాట. అలాగే కొంచెం బీట్రూట్ తిన్న వాళ్ళకి, నేను బీట్రూట్ తిన్నాండి, అలాంటి నేను కూడా అలాగే చేసుకుంటాను అనమాట. బీట్రూట్ నాకు తినడం ఇష్టం ఉండదు అనమాట, అందుకని నేను రసం చేసుకుని అలాగే రసం ఫామ్లో తీసుకుంటూ ఉంటాను అనమాట. ఆ బీట్రూట్ నాకు ఫ్లేవర్ నచ్చదు, అందుకని అలా చేస్తూ ఉంటాను. అలాగే క్యారెట్ రసం క్యారెట్ రసం ఇలాగ ఎవరన్నా క్యారెట్ నచ్చకపోయిన వాళ్ళు ఉంటే ఇలా చేసి పెట్టేసేయండి, మంచిగా క్యారెట్ పెట్టినట్టు ఉంటుంది. మనకి కొంచెం పెద్ద శ్రమ ఉండదు అనమాట. ఆలోచించి దీన్ని ఎలా పెట్టాలా అని ఆలోచించే శ్రమ కూడా ఉండదు అనమాట. అలాగే మంచిగా చాలా ఈజీగా టేస్టీగా పెట్టచ్చు అనమాట. అలాగే ఇందులో కొంచెం బెల్లం బెల్లం ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేసేయండి, ఎలాగో ఇది క్యారెట్ తీగనే ఉంటుంది కాబట్టి అవసరం లేదు. అలాగే కొంచెం చింతపండు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అవన్నీ వేయించేసుకోండి. సారీ వేయించుకోవడం కాదు, అందులో వేసేసుకోండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసేసుకోండి. ఇంకా క్షౌరం అయితే కానీ వివరం రాదని అంటారు కదండి, అలాగయిందనమాట. పనమ్మాయి మానేస్తే కానీ నాకున్న బద్ధకం అంతా తీరలేదు, పోలేదనమాట. అందుకని వంట అయిపోగానే మొత్తం అంతా క్లియర్ చేసేసి ఈ గింజలు అవి వేయించి పెట్టుకున్నానండి. నిన్నటి వీడియోలో షేర్ చేశాను అనమాట, గింజలు అవి ఎప్పుడు వేయించి పెట్టుకుంటానని. అవన్నీ అంటే మొత్తం అంతా గిన్నెలు అన్నీ అయిపోయిన తర్వాత ఇవన్నీ వేయించి పెట్టుకున్నాను అనమాట. ఎవ్రీ మంత్ ఇలాగే వేయించి పెట్టుకుంటానండి, ఎందుకంటే ఎప్పుడన్నా తినడానికి ఈజీగా ఉంటుంది కదా అని. అవిసె గింజలు, పుచ్చ గింజలు, ఇంకన్నీ ఏ గింజలు ఉంటే ఆ గింజలన్నీ వేయించి ఇలా పెట్టుకుంటాను అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చిన తర్వాత టీ పెట్టమన్నారండి. దాంట్లో మసాలాది ఎప్పుడూ ఆర్డర్ పెడతారనమాట. టీ మసాలా టీ ఉంటుంది కదండి, అందులో అశ్వగంధ, అతిమధురం అవన్నీ వేసింది ఉంటుంది కదా, అది ఆర్డర్ పెడతారు. అది ఏమో అవుట్ ఆఫ్ స్టాక్ ఉందంట, అందుకని దాంట్లో కొంచెం చెక్క, ఇలాచి, అలాగే సోంపు వేసి మిక్సీ చేసి కా దాంట్లో కలుపు బాగుంటుందేమో అని అన్నారనమాట. కలిపానండి, చాలా బాగుందంట టేస్ట్. ఇది ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అనుకుంటా. ఈ డబ్బా మొత్తం అరకిలోనో అరకిలోనో పావు కిలోనో గుర్తులేదు, పావు కిలో అనుకుంటండి. ఇది పావు కిలో.
పావు కిలో డబ్బాకి నేను అంత చేసి మొత్తం అంతా కలిపేసి ఇచ్చేసాను అనమాట. టీ టీలో వేసి పెట్టాను. ఫ్లేవర్ అయితే చాలా బాగుందని చెప్పారు. అంటే మా హస్బెండ్ జనరల్గా టీ పొడిలో టీలో షుగర్ వేసుకుని తాగరనమాట. జస్ట్ అలాగే టీ పొడితోనే ఆ ఫ్లేవర్తోనే ఎంజాయ్ చేస్తూ తాగుతారనమాట. షుగర్ వేసుకోరు, ఆ ఫ్లేవర్ తెలియదని. అందుకని ఇది ఆ టీ పొడి ఉత్తి షుగర్ లేకుండా అది ఒకటే తాగుతుంటే అసలు బాగుంటలేదు, ఇది కలుపు అని చెప్తేను కలిపాను అనమాట. ఇది చాలా బాగుందండి. లవంగా చెక్క రోజు కన్జ్యూమ్ చేయడం వల్ల చాలా మంచిదంటండి. అంటే బ్లడ్ని పలచగా చేస్తుందంట, బీపీని కంట్రోల్ చేస్తుందంట. అలాగే బ్లడ్లో మన వెజిల్స్లో బ్లడ్ వెజిల్స్లో బ్లాకేజెస్ ఉంటాయి కదండి, అవన్నీ క్లియర్ చేస్తుందంట. ఇన్ కేస్ ఉంటే కనుక అవన్నీ లేకుండా కూడా మంచిగా క్యూర్ చేస్తుందంట. అంటే బ్లాకేజెస్ ఏర్పడకుండా చేస్తుందంట. ఈ కషాయం చేసి తాగమంటే వాళ్ళు తాగరు కదండి, అందుకని టీ పొడిలో వేసేస్తే ఇదేదో బాగుంది కదా ఐడియా అని చెప్పేసి టీ పొడిలో మిక్సీ చేసి వేసేసాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అలాగే ఎప్పుడు వినాయక నవరా నవరాత్రులు వచ్చినా కానీ ప్రసాదం ఇస్తానన్నమాట ఏదో ఒక రోజు. అలాగే ఈ సంవత్సరం ఇద్దామంటే ఎప్పుడు ముందుకు వెళ్దామన్నా వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట ఆ పని. అసలు ఎందుకు ఇలా వెళ్ళిపోతుంది, ఎలాగో అలాగే ఇలా ఈసారి ఎలాగైనా చెయ్యాలి అని చెప్పేసి స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే మనము ఇవి బొబ్బర్లు అండి, బొబ్బర్లు తాలింపు పెడుతున్నాను అనమాట. బొబ్బర్లు కానీ శనగలు కానీ ఏదైనా కానీ మనం తాలింపు పెట్టాలంటే ఫస్ట్ ఒక్క ఉడుకు ఉడికొచ్చి ఉడికిచ్చిన తర్వాత ఇంతకుముందు చూపించాను కదండి, ఆ నీళ్లు పైకి మంచిగా తెట్టులా వస్తుంది కదా, అదంతా తీసేసి వేసిన తర్వాత అది ఒక టెన్ మినిట్స్లో వచ్చేస్తుందండి, పైకి అంతా నురుగులాగా వచ్చేస్తుంది అనమాట. అది తీసేసిన తర్వాత తాలింపు వేసుకుని నీళ్ళు పోసుకోండి. అలా అయితే మనకి గ్యాస్ ఫామ్ అవుదండి, అలాగే డైజెషన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అసలు ఇది నాకు ఎలా అలవాటు అయిందంటేనండి, ఫస్ట్ మేము పెళ్ళైన కొత్తలో షాద్నగర్ ట్రాన్స్ఫర్ అయిందనమాట. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ఓనర్ ఆ పాప, నేను వినాయకుడి నవరాత్రుల్లో పూజ చేసుకుంటున్నాను అక్క, నాకు ప్రసాదం చేసి ఇవ్వు అని అన్నదండి. సరే చేసిస్తానని చెప్పేసి పులిహార చేసి ఇచ్చాను అనమాట. ఆ అమ్మాయి మా గోత్రనామాలు అవన్నీ తీసుకుని వెళ్ళి పూజ చేపించిందంట. చేపించి వచ్చిన తర్వాత ఆమె ఏం చెప్పిందంటే, అక్క నీకు పిల్లలు పుడితే నేను మొక్కున్నాను, నీకు ప్రసాదం ఇస్తాను, అదే వినాయకుడికి ప్రసాదం నువ్వు ఇస్తావని మొక్కున్నాను అని చెప్పిందనమాట. అంటే పిల్లలు పుట్టినా పుట్టకపోయినా కానీ ఎవ్రీ ఇయర్ ప్రసాదం ఇస్తానులే అమ్మా అని చెప్పేసి చెప్పాను అనమాట ఆ అమ్మాయికి. అంటే నాకు ఎలా అనిపించిందంటే దేవుడే నాకు ఎవ్రీ ఇయర్ ప్రసాదం పంపించాలి అన్నట్టు నాకు అనిపించింది అనమాట. నా మన ప్రసాదం కోసం ఆయన ఏం వెయిట్ చేయర్లేండి, అందుకని చెప్తున్నాను అనమాట. అంటే నాకు అనిపించింది అనమాట, ఓకే వన్ ఎవ్రీ ఇయర్ మనకు దేవుడికి మనం ప్రసాదం చేసి ఇవ్వాలి, అది ఒకటి బాధ్యత ఉంది అనమాట అని చెప్పేసి ఇంకా ఎవ్రీ ఇయర్ మర్చిపోకుండా ఇస్తానన్నమాట. ఏదో ఒక రోజు ఇస్తానండి, నాకు వీలైన రోజు వీలైన ఒక రోజు ఇస్తానన్నమాట. అలా అలవాటైందనమాట అండి. ఇప్పటి వరకు ఒక్క రోజు కూడా అంటే ఒక్క వన్ ఇయర్ కూడా నేను ఒక్క సంవత్సరం కూడా మిక్స్ మిస్ చేయలేదనమాట. ఈ సంవత్సరమే కొంచెం అటు ఇటుగా అయింది, ఎప్పుడు ముందుకెళ్దామన్నా వెనక్కి వెళ్ళిపోతూ ఉంది. కానీ ఈరోజు ఎలాగైనా చెయ్యాలి అని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. ఈ గింజలు కూడా నానబెట్టి రెండు రోజులు అయిందండి. మళ్ళీ నానబెట్టి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట కడిగేసి. అలా అవుతుందనమాట. అలాగే బియ్యం కూడా కడిగి పెట్టాను, అవి కూడా చాలా రోజులు అయిపోయినాయి, నాలుగైదు రోజులు అయిపోయింది. బియ్యం కడిగేసి రవ్వతో చేద్దాము, బియ్యం పిండితో బియ్యం పిండితో కాదు కొబ్బరితో చేద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేశానండి. ఎప్పుడైతే పులిహోర ఇస్తా, అందరూ పులిహోర ఇస్తారు ఎందుకో ఎందుకు అని చెప్పేసి ఈరోజు కొబ్బరి పాయసం చేద్దామని చెప్పి స్టార్ట్ చేశానండి. బియ్యం అయితే ఉడకబెట్టేసి పెట్టాను. అలాగే కొబ్బరి ఇలాచి మిక్సీ చేసి పెట్టుకోవాలండి. దీంట్లో నెయ్యి లేకపోయినా కానీ చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే ఎంత బాగుంటుందో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే బియ్యం ఉడకబెట్టుకోవాలండి. దాంట్లో ఆవు పాలు వేసుకోవాలి. మనం ప్రసాదానికి ఎక్కువ ఆవు పాలే యూజ్ చేస్తాం కదా ఎప్పుడైనా కానీ. ఆవు పాలు వేసుకున్న తర్వాత అంటే ఎయిటీ పర్సెంట్ అన్నం ఉడికిపోయిన తర్వాత పాలు పోసుకోండి. అప్పుడు అన్నానికి బాగా పట్టుకుంటుంది అనమాట అండి. పాలు బాగా పట్టుకుని ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. తర్వాత నేను హాఫ్ చెక్క మొత్తం మిక్సీ పట్టేశాను. పట్టేసి అలాగే దాంట్లోనే ఇలాచీ కూడా వేసానండి, మెత్తగా నలుగుతుంది కదా అన్న ఉద్దేశంతో. వేసిన తర్వాత స్టవ్ కట్టేసి బెల్లం వేసేసుకోవాలండి. బెల్లం కరగలేదు అని అనుకుంటే కనుక మళ్ళీ ఒకటి ఒక వన్ మినిట్ తర్వాత బెల్లం అంతా కరిగిపోతుందండి వేడికి. కరిగిపోతున్న తర్వాత ఒక్క నిమిషము మళ్ళీ వేడికి పెట్టండి, ఎందుకంటే ఉడికితే ఒక్క ఉడుకు వస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. కొంచెం లేకపోతే చప్పగా ఉంటుంది. ఒక్క ఉడుకు వచ్చిన తర్వాత దింపేసేయండి. పాలైతే ఏం విరగవండి, నేను చూపిస్తున్నాను కదా, అసలు ఏం విరగవు అనమాట. ఇప్పుడైతే నేను స్టవ్ కట్టేశాను. స్టవ్ కట్టేసి కొంచెం తగ్గిపోతుంది అన్నప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి. ఇప్పుడైతే మనకి పాలు ఇరగవు అనమాట అండి. బెల్లం వేసిన ఒక్కసారి బెల్లం వేస్తే ఇరిగిపోతుంది కదా, అంటే అంత దాంట్లో ఉండే కెమికల్ వల్ల పాలు ఇరిగిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి, ఎప్పుడూ కాదండి. ఇప్పటికైతే నాకు ఒక్కసారి కూడా ఇరవలే ఇరగలేదులేండి. అలా ఇరిగిపోయింది. అలాగే మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం కొంచెం వేడి తగ్గిపోయింది అన్నప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక్క ఉడుకు ఉడుకు వచ్చిన తర్వాత ఇంతకుముందు చెప్పాను కదండి గింజలు వేయించి పెట్టుకున్నానని, ఆ గింజలే వేసేసేయండి. నేను ఇంతకుముందు కూడా చెప్పానండి జీడిపప్పు బాదం పప్పు లేవన్నమాట, అందుకని ఈ గింజలే వేసేసాను. వేయించుకునేవి ఉన్నాయి కదండి అందుకని. అలాగే ఆవు నెయ్యి కూడా లేదండి, ఎక్కడో కొంచెం ఒక స్పూన్ అంత ఉన్నట్టుంది, అది కూడా బాగాలేదనమాట, స్మెల్ వస్తుంది, అందుకని డైరెక్ట్ వేసాను. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను ఇందులో నెయ్యి వేయలేదు, జీడిపప్పులు కిస్మిస్లు ఏం వేయలేదన్నమాట. జస్ట్ ఇక పప్పులు కొబ్బరి బెల్లం వేసానండి. అదే టేస్ట్ చాలా బాగుంటుందండి, కొబ్బరి బెల్లం టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇలాగ ప్రసాదం చేసి అలాగే గింజలు పోపు పెట్టేశాను కదా, బొబ్బర్లండి అవి తాలింపు పెట్టేసి మొన్న చూపించాను కదండి, అక్కడికే వెళ్ళాను అనమాట. వెళ్ళి ప్రసాదం ఇచ్చేసి వచ్చేసాను అనమాట అండి. అప్పుడు కూడా జనం అప్పటికే ఎయిట్ అయిపోయిందండి, ఎవరు ఉండరేమో అనుకున్నాను, కానీ బాగానే ఉన్నారన్నమాట జనం.
ఇదేనండి వాటికి వీడియో. వీడియో నచ్చితే కనుక కామెంట్ చేసి లైక్ చేయండి. అంతవరకు ఉంటాను. Take care and bye bye.